Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం ఏప్రిల్ నెల 2వ తారీఖు నుంచి 21 మార్చి 2023వ సంవత్సరం వరకు ఉండేటువంటి ఈ శుభకృతు నామ సంవత్సరంలో 12 రాశుల వారికి ఎటువంటి ఫలితాలుంటాయి అనేటువంటి దాన్ని తెలుసుకోవటంలో భాగంగా ఇప్పుడు వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వీరికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది? శుభకృతనామ సంవత్సరంలో నేను చెప్పిన తేదీల మధ్య వీళ్ళ యొక్క గ్రహచారం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకోవటంలో భాగంగా మొట్టమొదటగా వృశ్చిక రాశి అంటే ఏమిటంటే, విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలకు సంబంధించిన వారందరినీ కూడా వృశ్చిక రాశి వారి కింద పరిగణిస్తాం. అయితే ఈ నక్షత్రాలు పాదాలు తెలియనటువంటి వాళ్ళు, అంటే పుట్టిన తేదీ నెల సంవత్సరం తెలియనటువంటి వాళ్ళకి మరి వాళ్ళ యొక్క రాశి ఎలా తెలుస్తుంది అని అంటే, ఎవరి పేరులో అయితే ప్రథమాక్షరం తో నా ని ను నే నో యా ఈ యు అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా వృశ్చిక రాశి వారి కింద పరిగణించబడతారు. అంటే నాగేందర్, నూకాలయ్య, అలాగే యుగంధర్, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా వృశ్చిక రాశి వారి కింద పరిగణించబడతారు. వీరికి ప్రధాన గ్రహగతుల్ని కనుక పరిశీలించినట్లయితే ముఖ్యంగా ఈ సంవత్సరం ఏప్రిల్ నెల 13వ తారీఖున గురుడు కుంభరాశిలోంచి మీనరాశిలో తన సొంత క్షేత్రంలో వృశ్చిక రాశి నుంచి 5వ రాశిలో సంచరిస్తూ ఈ సంవత్సరం అంతా అక్కడే ఉంటున్నాడు. ఏప్రిల్ 14వ తేదీ నుంచి రాహువు సప్తమ స్థానం నుంచి, అంటే వృషభం నుంచి మేషంలోకి, వృశ్చిక రాశి నుంచి 6వ స్థానంలోకి మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు కూడా వృశ్చిక రాశి నుంచి వ్యయరాశిలోకి, అంటే తులారాశిలోకి ప్రవేశించి ఈ సంవత్సరం అంతా సంచరించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సరంలో శని భగవానుడు ముఖ్యంగా ఏప్రిల్ 30వ తారీఖు నుంచి అతిచారవశాత్తు మకర రాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించి దాదాపుగా జూలై 13వ తేదీ వరకు అక్కడే సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఆ తర్వాత మరలా మకర రాశిలో ప్రవేశించడం అనేటువంటిది జరుగుతోంది. ఇవి ప్రధాన గ్రహాల యొక్క గ్రహగతులు. ఈ గ్రహగతుల్ని బట్టి పరిశీలించి చూస్తే వృశ్చిక రాశి వారికి గురుడు అత్యంత శుభప్రదాత అవుతున్నాడు, అంటే మంచి శుభ ఫలితాలను ఇస్తాడు. శని నేను చెప్పిన పీరియడ్లో మాత్రం అర్ధాష్టమ శని అవుతుంది. అంటే ఏప్రిల్ 30 నుంచి జూలై 13 వరకు ఉన్నటువంటి కాలం మాత్రం శనీశ్వరుడికి సంబంధించి కొన్ని శాంతి పరిహార క్రియలు పాటించి తీరాలి. లేకపోతే ఆ సమయంలో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఇక రాహువు సప్తమ కేంద్రంలోంచి షష్ఠ స్థానంలోకి వచ్చి త్రిషడాగత పాపః అనేటువంటి సూత్రం ప్రకారం షష్ఠ స్థానంలో అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నాడు. కేతువు కూడా 12వ స్థానంలో మంచి శుభ ఫలితాలను ఇవ్వటం జరుగుతోంది. ఓవరాల్గా ఆలోచిస్తే ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి నేను చెప్పిన టైం మినహా, అంటే ఏప్రిల్ 30 నుంచి జూలై 13వ తేదీ వరకు మాత్రమే కాస్త జాగ్రత్తగా ఉండాలి. మిగతా అన్ని సమయాల్లోనూ చాలా అద్భుతంగా ఉంది. ఏది పట్టినా బంగారం అన్నట్టుగా ఉంది. శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. ఇంట అత్యంత సందడిగా కూడినటువంటి వాతావరణం ఉంటుంది. బంధుమిత్రులతో, వినోద కాలక్షేపాలతో చక్కటి జీవితాన్ని గడుపుతారు. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏమిటంటే వృశ్చిక రాశి వారికి ఎక్కువ కాలం పాటు ఈ సంవత్సరంలో ఈ రాహుకేతువుల మధ్య ఉన్నటువంటి గ్రహగతుల రీత్యా కొన్ని సందర్భాల్లో మాత్రం అన్నీ ఉన్నా మనసులో అంతులేని అలజడి చెలరేగేటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రతి చిన్న విషయానికి గాభరా పడతారు, భయపడతారు, ఆందోళన చెందుతారు. ఈ లక్షణాలు నేను చెప్పిన పీరియడ్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ అర్ధాష్టమ శని ప్రభావం అనేటువంటిది వీరికి కొంత చేదు అనుభవాల్ని మిగులుస్తుంది. మరి అటువంటి అర్ధాష్టమ శని దుష్ప్రభావాల నుంచి తప్పించుకోవడానికి మందపల్లిలో కానీ, శని సింగణాపూర్లో కానీ, తిరునల్లార్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకోండి. ఒకవేళ ఎవరైనా సరే అంత దూరం వెళ్ళలేని వాళ్ళు కనుక ఉండేటట్లయితే ఆ సమయంలో ఏప్రిల్ 30 నుంచి జూలై 13 వరకు ఉన్నటువంటి సమయంలో మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాలయంలో శనీశ్వరుడికి ప్రతి శనివారం తైలాభిషేకం జరిపించుకోండి.
అలాగే శనివార నియమాలు పాటించండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ వృశ్చిక రాశి వారు ఈ సమయంలో ఆంజనేయ స్వామిని గనక ఆరాధించిన, ప్రతి శనివారం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ చేసి సింధూరంతో అభిషేకం చేయించిన ఈ సంవత్సరం మొత్తం ఎదురులేనటువంటి విజయాలని నమోదు చేసుకుంటారు. గ్రహగతులు చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే సాధారణంగా వచ్చేటువంటి ఆలోచన ఏంటంటే, వృశ్చిక రాశి వారికి చాలా కాలంగా ఏటికి ఎదురీదినట్టుగా ఉంటుంది. అలాగని చెప్పి ఏమీ లోటుందా అంటే లోటుండదు. గృహ సౌఖ్యం ఉంది, వాహన సౌఖ్యం ఉంది, కుటుంబంలో మీ మాట పైచేయి అవుతోంది. కానీ అన్నీ ఉన్నా అల్లు నోట్లో శనుందంటారు. అంటే అర్థం ఏంటంటే, అన్ని రకాల అవకాశాలు వచ్చినా సహజ సిద్ధంగానే కొంత తొందరపాటుతో కోపం వచ్చినప్పుడు, ఆవేశం వచ్చినప్పుడు దాచుకోలేక మాట జారటం కానీ మాట తూలడం కానీ జరిగేటట్లయితే దాని మూల్యం ఎక్కువ కాలం చెల్లించవలసినటువంటి పరిస్థితులు కూడా ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. కనుక మీరు 6 అడుగుల శరీరాన్ని 4 అంగుళాల నాలుక అదుపు చేస్తుందంటారు. కనుక ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కాస్త సంయమనం పాటించండి. గెలిచేటువంటి సమయం వచ్చింది. మీరేంటో మీరు రుజువు చేసుకునేటువంటి సమయం వచ్చింది. అద్భుతమైన విజయాలను సాధించేటువంటి గ్రహగతులు నడుస్తున్నాయి. ఇటువంటి సమయంలో కాస్త తొందరపాటు తగ్గించుకుంటే వృశ్చిక రాశి మిత్రులందరూ కూడా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ఇకపోతే సాధారణంగా వృశ్చిక రాశి వారికి కార్యసాధనా శక్తి చాలా అపారంగా ఉంటుంది. అంటే ఏదైనా సరే ఒక పనిని గనక పట్టుకునేటట్లయితే పూర్తయ్యేదాకా నిద్రపోరు, నిద్రపోనివ్వరు. అంత పట్టుదల ఉంటుంది. అయితే ఇది మీరు పాజిటివ్గా తీసుకోండి. మీరు ఏ పని తలపెట్టినా విజయవంతం అయ్యేటువంటి కొత్త సంవత్సరం, శుభప్రదమైన సంవత్సరం ఇది. ఇక్కడ కొంతమంది వ్యక్తిగత జాతకరీత్యా ఎవరికైతే జన్మరాశి వశాత్తు, జన్మ లగ్న వశాత్తు ఎవరికైతే శనిగ్రహం అనుగ్రహం ఉండదో ఈ సంవత్సరం, వారికి మాత్రం కార్యసాధనా శక్తి కన్నా కార్య విధ్వంసన శక్తి పెరుగుతుంది. అంటే మన పని మనం చేసి గెలవడం కంటే ఎదుటివారి పనిని విధ్వంసం చేసి గెలవటం అనేటువంటిది జరుగుతుంది. ఓవరాల్గా అటు జరిగినా ఇటు జరిగినా గెలుపు మాత్రం తథ్యం.
ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయం ఈ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి చెప్పదగింది ఏంటంటే, మీరు ఈ సంవత్సరం ఏ పని చేసినా దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలను ఆశించి చెయ్యండి. స్వల్పకాలిక ప్రయోజనాలని ఆశించకండి. తాత్కాలికంగా వచ్చేటువంటి చిన్న చిన్న లాభాల కోసము, వ్యాపారంలో తాత్కాలికంగా వచ్చేటువంటి చిన్న చిన్న అవకాశాల కోసము రెండవ మార్గం ఎంచుకోవద్దు. మొదటి మార్గంలో నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో ప్రవర్తిస్తే ఈ సంవత్సరం దీర్ఘకాలికంగా అద్భుతమైనటువంటి ధనలాభాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు ఈ సంవత్సరం ఊహాశక్తి చాలా అధికంగా ఉంటుంది. అంటే ఏ విషయాన్నైనా, ఏ అంశాన్నైనా సునాయాసంగా జరగబోయే ముందే ఊహించగలుగుతారు. ఊహించి దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. మీ ఆలోచనకి పదును పెరుగుతుంది. మీ శక్తికి 10 రెట్లు అవుతుంది. మీ శక్తి 10 రెట్లు అవుతుంది. ఇటువంటి మంచి లక్షణాలు ఈ సంవత్సరం మీకు ప్రస్ఫుటం కాబోతున్నాయి. మీ విలువ సమాజానికి, కుటుంబానికి తెలియబోతోంది. అయితే ఇక్కడ మీరు జాగ్రత్త పాటించాలి. ఈ వృశ్చిక రాశి వారికి కొంతమంది జాతకుల యొక్క వ్యక్తిగత జాతకంలో ఎవరికైతే గురుబలం తక్కువ ఉంటుందో వారికి ఈ సంవత్సరం అనుమానాలు అధికమవుతాయి. నమ్మకంగా ఉన్నామని చెప్తారు, అవతల వ్యక్తి మీద అనుమానపడతారు. ఆ వ్యక్తి మీ స్నేహితుడు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ వ్యాపార భాగస్వామి కావచ్చు. నమ్మకం, అనుమానం ఇవి రెండు ప్యారలల్గా అంటే సమాంతరంగా మీ ఆలోచనల్లో నడవడం వల్ల కొంత ఆందోళన, కన్ఫ్యూజను ఏర్పడతాయి. ఇవి ఏర్పడినప్పుడు కాస్త సంయమనం పాటించండి. నమ్మి చెడిన వారు లేరు, నమ్మక చెడువారు ఎక్కువ అంటారు పెద్దలు. మీరు నమ్మడం వల్ల తాత్కాలికంగా నష్టపోతే పోవచ్చేమో కానీ శాశ్వత ప్రాతిపదికన మంచి టైం నడుస్తుంది కనుక చక్కగా జీవితంలో అన్ని రంగాల్లో విజయం సాధించగలుగుతారు. మరి సహజ సిద్ధంగానే దూరంగా ఉన్న వాళ్ళ మీద ఆపేక్ష, దగ్గరగా ఉన్న వాళ్ళ మీద వ్యతిరేకత, ఇవి రెండు ఈ సంవత్సరం మీకు పెరిగిపోతాయి. దూరపు కొండలు నునుపు. అంత దూరాన్ని ఉన్నాడు అంటే మీ రక్త సంబంధీకులు కానీ మీ స్నేహితులు కానీ ఎవరైతే దూర ప్రాంతాల్లో అంటే వేరే ఊరిలోనో వేరే దేశంలోనో ఉన్నారో వారి మీద విపరీతంగా ప్రేమ వ్యామోహం పెరిగిపోతాయి. దగ్గరగా ఉన్న వాళ్ళ మీద చికాకు పెరిగిపోతుంది. ఇది అనవసరం, అది అనవసరం. మీరు మీరుగా గనక మిమ్మల్ని మీరు ఉంచుకోగలిగితే ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది.
ఆపేక్షలు చాలా ఎక్కువగా ఉంటాయి, వ్యామోహం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ఇబ్బంది పెడతారో, ప్రయత్నపూర్వకంగా బుద్ధిపూర్వకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారో, ఎవరైతే మిమ్మల్ని ప్రతి రంగంలోనూ వెనక్కి లాగాలని చూస్తారో వారి మీద ఈ సంవత్సరం మీకు విపరీతమైనటువంటి ద్వేషం ఏర్పడుతుంది. ఆ ద్వేషం మరింత పరిణితి చెంది ఇబ్బందికరమైన వాతావరణాన్ని కుటుంబంలో సృష్టించకుండా, మీ చుట్టుపక్కల సృష్టించకుండా చూసుకోండి. మీకు రహస్య శత్రు బాధలున్నాయి. రహస్య శత్రువుల వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడ రహస్య శత్రువులు అంటే ఎవరు? మీ నుంచి దెబ్బతిన్న వాళ్ళు కానీ, మీ నుంచి అవమానపడ్డవాళ్ళు కానీ, మీ నుంచి భంగపడ్డవాళ్ళు కానీ రహస్యంగా దెబ్బతీయటానికి ప్రయత్నం చేస్తారు. దానికి కారణం ఏంటంటే మిమ్మల్ని ఎదురుగా వచ్చి దెబ్బ తీయలేరు కనుక. ఇది ముఖ్యంగా ఈ సంవత్సరం మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. చేజేతులారా రహస్య శత్రువుల్ని పెంచుకోవాలి. ఇకపోతే ఈ సంవత్సరం ఇంట్లో చోర భయం పొంచి ఉంది. విలువైన ఆభరణాలు, డాక్యుమెంట్స్, విలువైనటువంటి కళాఖండాలు జాగ్రత్తగా చూసుకోండి. ఇవి చేజారిపోయే ప్రమాదం గోచరిస్తోంది. అది కూడా మే నుంచి జూలై లోపల మరింత జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త తక్కువగా ఉన్న చోట దొంగలు రాణిస్తారంటారు. అంటే మనం జాగ్రత్తగా విషయంలో కొద్దిగా నిర్లక్ష్యంగా ఉంటే అదే దొంగలకి ఆనుపానులు అవుతాయి. కనుక ఈ సంవత్సరం చోరభయం పొంచింది కనుక ప్రతి విలువైన వస్తువుని గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా భద్రపరచుకోవటం అనేటువంటిది అలవాటు చేసుకోండి. ఇక వృశ్చిక రాశి వారిలో ఎవరైతే 35 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వారికి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారం అవుతుంది. అంటే వారు ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసినా వాళ్ళు ఏం చేసినా చలామణి అయిపోతుంది. ఏం చేసినా విజయం అనేటువంటిది వాళ్ళ వెన్నంటే ఉంటుంది. అటువంటి గ్రహస్థితి నడుస్తుంది. ఎవరికైతే 45 లేదా 50 సంవత్సరాలు దాటిన వారు ఉంటారో వారికి కించిత్ అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. ఈఎన్టీ సమస్యలు అంటే చెవి, ముక్కు, గొంతు సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు, ఎలర్జీస్, చర్మ సంబంధమైన ఎలర్జీసు, రక్త సంబంధమైన ఎలర్జీసు ఇబ్బంది పెట్టే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అవి ముఖ్యంగా అక్టోబర్, నవంబర్లలో ఎక్కువయ్యే అవకాశం కూడా ఉంది. ఇటువంటివి ఏర్పడినప్పుడు రవి బుధులకి శాంతిక్రియలు జరిపించుకోండి. ఇక ఏ రంగం వారికి ఎలా ఉంటుంది వృశ్చిక రాశిలో అనేటువంటి అంశాన్ని కాస్త కూలంకషంగా పరిశీలిస్తే విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది.
శని అర్ధాష్టమ శని నడిచేటప్పుడు తప్ప ఎప్పుడు ఫలితాలు వచ్చినా మంచి ర్యాంకులు వస్తాయి. ఉన్నత విద్యని అభ్యసిస్తారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి సువర్ణావకాశం. గ్రీన్ కార్డు, వీసా వంటివి సులభతరం అవుతాయి. ఇక వ్యాపార విషయాలకు వచ్చేటట్లయితే చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా వ్యాపారస్తుల వరకు అందరికీ టర్నోవర్ బాగా పెరుగుతుంది. అయితే ఈ టర్నోవర్ అనేటువంటిది ఎట్లా ఉంటుందంటే లాభాలు ఉంటాయి, కానీ మరల టర్నోవర్లో కరవటం వల్ల సంవత్సరం ప్రథమార్థం వరకు కూడా ఇంత లాభం వచ్చింది అనేటువంటి అంశాన్ని మీరు అంచనా వేయలేకపోతారు. సంవత్సర ద్వితీయార్థంలో మాత్రం ఆర్థికపరమైన అంశాల్లో మీకు మిగులు అనేటువంటిది తప్పనిసరిగా కనిపిస్తుంది. వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా కొట్లు నడిపేటువంటి వారు, చిరు వ్యాపారులు వారి వారి వ్యక్తిగత జాతకరీత్యా వారి వ్యాపారాలన్నీ చాలా బాగున్నాయి. వాళ్ళకు కూడా ప్రథమార్థం కంటే ద్వితీయార్థం వాళ్ళ వ్యాపారం మరింత మెరుగుపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి సంతాన విషయంలో మంచి శుభవార్తలు వింటారు. అంటే సంతానం చక్కగా జీవితంలో స్థిరపడటం కానీ, అలాగే వివాహాది శుభకార్యాలు జరగటం కానీ, ఇవి జరగటం వల్ల చాలా సంతోషపడతారు. వారి సంతోషమే మీ సంతోషం అనుకుంటారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పిల్లల యొక్క స్థిరమైన జీవనం కానీ, వాళ్ళ యొక్క అభివృద్ధి కానీ, వాళ్ళ యొక్క వివాహపరమైనటువంటి అంశాల్లో కానీ శుభవార్తలు వినటం వల్ల మంచి ఆనందానికి గురవుతారు. సోదర వర్గం నుంచి అనూహ్యంగా మీకు అనుకూలత ఏర్పడుతుంది. ఎంతో కాలంగా దూరంగా ఉన్నటువంటి సోదరులు ఎవరైతే ఉంటారో వారు, బంధువులు అందరూ మీ దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఈ షష్ఠ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల ఈ స్పెక్యులేషన్స్ చేసేటువంటి వాళ్ళు, అంటే షేర్ మార్కెట్స్, స్టాక్ మార్కెట్స్ వీటిలో పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళు ఏప్రిల్ 13 తర్వాత పెట్టండి. ఇంకా చెప్పాలంటే మరి ముఖ్యంగా జూలై 13 తర్వాత పెట్టుబడులు అనేటువంటిది పెట్టచ్చు. ఈ లోపల పెట్టేటప్పుడు మాత్రం కాస్త ఆచితూచి వ్యవహరించండి. రాహుగ్రహ ప్రభావం మీ మీద చాలా బలంగా ఉంది. శత్రువుల మీద ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ మీద నిందలేసినటువంటి వాళ్ళకి తగిన రీతిగా సమాధానం చెప్తారు, బుద్ధి చెప్తారు. ఇటువంటివన్నీ కూడా మీ జాతకంలో బలంగా ఉన్నాయి.
ఇక మరి ముఖ్యంగా డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళలో డాక్టర్లకి, ఇంజనీర్లకి అద్భుతమైన కాలం. లాయర్ల విషయంలో మాత్రం కొంత వెనుకబాటుతనం గోచరిస్తోంది. ఇది కేతుగ్రహ ప్రభావం వల్ల జరుగుతోంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. కాశీ, శ్రీశైలం, శ్రీకాళహస్తి, తిరుపతి, శ్రీరంగం, అలాగే బద్రీనాథ్, అమర్నాథ్ ఇటువంటి యాత్రల్ని సక్సెస్ఫుల్గా, సంతోషంగా ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారు చేసే అవకాశం ఉంది. ఇక వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వృశ్చిక రాశి పురుషుల కన్నా వృశ్చిక రాశి స్త్రీలకి ఇంకా చాలా బాగుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి బంగారం, వెండి వ్యాపారాలు చేసేటువంటి వారికి వ్యాపారంలో కస్టమర్లు తక్కువ, లాభాలు ఎక్కువ. దీనికి కారణం ఏంటంటే మనం గతంలో చెప్పాం, బంగారపు ధరలు అమాంతంగా పెరిగిపోతాయి చెప్పాము, పెరుగుతూనే ఉన్నాయి, ఇంకా పెరుగుతాయి. పెరిగినప్పటికీ కూడా 100 మంది కస్టమర్ల దగ్గర నుంచి వచ్చేటువంటి లాభాన్ని ఒక 10 మంది కస్టమర్ల దగ్గరే మీరు సునాయాసంగా పొందగలుగుతారు. ఇకపోతే సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, రచయితలు, కవులు, కళాకారులు, అలాగే తెర ముందుండేటువంటి వారు, తెర వెనక ఉండేటువంటి వారు, మీడియా రంగంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది, అవార్డులు పొందుతారు. అయితే ఎవరైతే నిర్మాతలు ఉంటారో వారు సినిమాలు తీసేటప్పుడు, చిన్న నిర్మాతలు కావచ్చు, పెద్ద నిర్మాతలు కావచ్చు, సినిమాలను తీసేటప్పుడు జూలై 13 తర్వాతే భారీ సినిమాలు తీయండి, ఈ లోపల మాత్రం తీయవద్దు. డబ్బు ఇచ్చిన చోట ఇరుక్కుపోయే అవకాశం ఉంది. ఈ సమయంలో గనక కోర్టుకి తీర్పులు వచ్చినా, మధ్యవర్తి పరిష్కారాలు వచ్చినా మీకు అన్యాయం జరిగే అవకాశం ఉంది. కనుక ఇటువంటివన్నీ కూడా జూలై 13 తర్వాతకి వీలైనంత వరకు వాయిదా వేసుకోండి. ఎవరైతే హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వారు ఉంటారో వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. కొత్త బ్రాంచ్లను కూడా స్టార్ట్ చేయగలుగుతారు. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఏప్రిల్ నెల 14వ తేదీ నుంచి మంచి సంబంధాలు వస్తాయి. వచ్చిన సంబంధాలు కుదురుతాయి. వివాహ యోగ్యమైన కాలం అని చెప్పవచ్చు. దురదృష్టవశాత్తు ఒకసారి వివాహమై ఆ వివాహం ఫెయిల్ అయినటువంటి వాళ్ళు, విడాకులు తీసుకున్నటువంటి వాళ్ళు, కొన్ని ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ సంవత్సరం తప్పకుండా పునర్వివాహం అవుతుంది. అది కూడా ఏప్రిల్ 14వ తేదీ తర్వాత నుంచి నవంబర్ లోపు పునర్వివాహ ప్రయత్నాలు డెఫినెట్గా సక్సెస్ అవుతాయి.
ఇక ముఖ్యంగా చివరిగా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14 ఉంది, వ్యయం 14 ఉంది. అంటే ఎంత డబ్బు వస్తుందో అంత ఖర్చు అవుతుంది. అదేమిటి మరి డబ్బు ఎలా మిగులుతుంది అనే కనుక ఆలోచించినట్లయితే ఈ ఖర్చు పెట్టేటువంటి డబ్బు పెట్టుబడుల రూపంలో వెళ్తుంది. అలాగే మీ యొక్క గుడ్విల్ని పెంచుకునే రీతిగా ఖర్చు పెడతారు, పుణ్యకార్యాల నిమిత్తం ఖర్చు పెడతారు, శుభకార్యాల నిమిత్తం ఖర్చు పెడతారు. కనుక అది మీకు తిరిగి రెట్టింపుగా తిరిగి రావటం అనేటువంటిది జరుగుతుంది. రాజపూజ్యం 3, అవమానం 1. అంటే సమాజంలో ముగ్గురు మిమ్మల్ని గౌరవించి గుర్తించి చక్కగా చూస్తే ఒకళ్ళు మాత్రం పని కట్టుకుని అవమానిస్తారు. ఇటువంటివి జరుగుతాయి. కానీ ఓవరాల్గా రాజపూజ్యమే అవమానం కన్నా ఎక్కువగా ఉంది కనుక ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఈ రాశివారు ఈ సంవత్సరం కొన్ని చిన్న రెమెడీస్ని పాటించాలి. వాటిల్లో స్త్రీలకు ఒక ముఖ్యమైన రెమెడీ చెప్తాను, అది దృష్టిలో పెట్టుకోండి. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా పాలు పొంగి పొయ్యిలో పడకుండా చూసుకోండి. పొయ్యిలో పడితే ఏమవుతుంది అంటే దానివల్ల పాలు పొంగిన రోజు ఎంతో కొంత ధన నష్టము, ఇబ్బందికరమైన వాతావరణము, ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కనుక ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇది ముఖ్యంగా స్త్రీలకు వర్తిస్తుంది. మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే మీ ఇంట్లో వెండి లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ వెండి లేడి విగ్రహాన్ని కానీ ఇంట్లో వాయువు మూల ఉంచండి. లక్ష్మీదేవి విగ్రహం కనుక అయ్యేటట్లయితే పూజ చేయండి. వెండి లేడికి అయితే పూజ చేయాల్సిన అవసరం లేదు, అక్కడ ఉంచితే చాలు. ఇదొక ప్రత్యేకమైన రెమెడీ ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఇవ్వడం జరుగుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ ఇంట్లో చాలామంది అడిగింది ఏంటంటే అందరూ ఖర్చు పెట్టి గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోలేరు, అది అందరి వల్ల సాధ్యం కాదు కదా అని కొంతమంది కామెంట్స్ రూపంలో అడగటం జరిగింది. వారి కోసం చీప్ అండ్ బెస్ట్గా సింపుల్గా రెమెడీ చేసి అద్భుతంగా ఫలితాలు పొందేటువంటి పరిహారాలను వెతికి ఏర్చి కూర్చి మీకు ఇవ్వటం జరుగుతుంది. వాటిల్లో వృశ్చిక రాశి వారికి ఒక రెమెడీ ఏంటంటే ప్రతినిత్యం మీ ఇంట్లో ఆంజనేయ స్వామి వారి ఫోటో కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఫోటో కానీ దేవతార్చనా మందిరంలో ఉంచి ప్రతిరోజు పూజ చెయ్యండి. ఇది తేలిగ్గా అవుతుంది. ఇలా చేసేటట్టయితే చాలా గ్రహదోషాలు పోయేటువంటి అవకాశం ఉంది. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలను పాటించండి, చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. వృశ్చిక రాశి వారందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో శ్రీ శుభకృతనామ సంవత్సరంలో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.